నాలుగవ స్థానంలో నీలం నరసింహారావు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3671 అడుగు 5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో మేడిశెట్టి వెంకటేశ్వరరావు గారు, ఐదుపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత 3500 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో నక్కా బలరామకృష్ణ గారు, అప్పూరు వారి జత 3264 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో Chaitanya Priya dairy farms and VVR bulls Vemuri Chinmay గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత 3233 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో తలశిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత, బాపట్ల జిల్లా వారి జత 3181 అడుగు 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, ఎంపీటీ, మాజీ ఎంపీటీసీ తలగడదేవి, సుధీర్ పుల్స్ బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఎవాన్ చౌదరి గారు, ఉప్పుకొండూరు వారి జత 3040 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలోను, 10వ స్థానంలో చిన్నపాటి నాగేంద్రరావు గారు, వల్లూరుపాలెం నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. 13వ జత వారు రెడీగా ఉండాలి.
ఏడ పడుతావు బావ నైట్? నైట్ ఏడ పడుకుంటావు? అంతేనా?
మొత్తం ఉంటుంది మన చేతిలో. చెప్పురా సంటి, ఏమ్రా బంటి ఆడున్నావురా సంటి?
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
డ్యాన్స్ ప్రోగ్రామ్
13వ జత వారు బయలుదేరి రావాలి. మొక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారు రావాలండి.
డ్యాన్స్ ప్రోగ్రామ్ బాగాలేదరా సండే.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆరో కాడి బ్రదర్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత రావాలి.
అది ఇప్పుడు రాదుగా నీకు, సబ్స్క్రైబర్ లేరుగా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తెల్లారా సంటే 8వ జత బ్రదర్. ఇది మన సుధీర్ బుల్స్ అని ఉంది బ్రదర్. సుధీర్ బుల్స్ కంబైండ్ అనుకుంటా. గంటా జ్యోతి రమ్యనాయుడు గారు, మల్లవల్లి గ్రామం,
5 నిమిషములు ఉన్నది.
ఉప్పుగుండూరు సుధీర్ బుల్స్ ఏది ఉంటుంది బ్రదర్.
ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊట్కూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్నట్టు అక్కడ వాళ్ళు లైవ్ వస్తుంది, ఆ లైవ్ కూడా పెట్టచ్చుగా, కానీ బ్లర్ అయింది వీడియో కదా.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది.
తినలా తినలా బ్రదర్, మీరు తిన్నారా?
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తినలా తినలా బ్రదర్, ఇంకో జత అయిపోయినా ఉందో తింటా బ్రదర్. జత ప్రదర్శన అయిపోయినా,
చిన్న ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 3 నిమిషములు ఉన్నది.
ప్రదర్శన కంప్లీట్ అయిపోయినా తింటా బ్రదర్. ఇంకొక జతే ఉంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 13వ జత వారు రావాలి.
రేపు పెడతా బ్రదర్ జతల పేర్లన్నీ. ఈరోజు మొదటి రోజు అంతా హడావిడి అయింది. రేపు పెడతాను జతల పేర్లు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తోకలు టచ్ చేయకూడదు, తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఒక్క నిమిషము ఉన్నది.
రేపే రా సంటి మానంది రేపే.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఉప్పుగుండూరు బ్రదర్, ప్రకాశం జిల్లా కింద వస్తుంది. ఉప్పుగుండూరు ప్రకాశం జిల్లా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
తెలియదు తెలియదు అండి. చాలా ఛానళ్ళు ఉన్నాయి మహానందిలో రేపు లైవ్.
9 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని.
ఇప్పుడు అది ఎంతగా 14,500 అన్నారు. ఆయన చెప్పిన నేను చెప్తుండగా.
ఎన్కేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరులింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3500 అడుగులు. 3500 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే ఓకే లేరారెడ్డి గారు పడుకోండి, గుడ్ నైట్. రేపు కలుద్దాం మార్నింగ్ మనం.
ఆఖరి జత రావాలండి.